కామ్రేడ్ గద్దరన్న పైన కాల్పులు జరిగి పదిహేడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలుగా తన వెన్నులో తూటాను పెట్టుకొని అణిచివేతల నుంచి, నిర్బంధాల నుంచి, వివక్షతల నుంచి, పెత్తనాల నుంచి, దోపిడీ నుంచి మా బతుకు మాకు కావాలి అనేటువంటి ప్రజల కోసం తన పాటను, తన ఆటను అహర్నిశలు ముందుకే సాగుతూ పోతున్నటువంటి వ్యక్తిగా కామ్రేడ్ గద్దరన్న మన ముందున్నారు. ఆ బతుకుల కోసం నేను ఉంటానని, నా బతుకంతా వాళ్ళ కోసమే అని తన పాటను ఒక తూటాలాగా వదిలిండు. కావుననే వాళ్ళ పెత్తనాలు ఎక్కడేమైపోతాయో, వాళ్ళ పీఠాలు ఎక్కడ కదిలిపోతాయో అనే దాంతోటే ఆ రకంగా కాల్పులు జరపడం. ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఈ ఆరో తేదీ కంటే ముందు ఒక వారం పది రోజులు కామ్రేడ్ గద్దరన్న అక్క ఇద్దరు కలిసి అందరికీ మెమోరాండాలు ఇస్తూ ఉంటారు. మొన్న కూడా గవర్నర్కి ఇచ్చిండ్రు. కానీ ఈ గవర్నర్కి ఎంతసేపు అది చూసే ఓపిక లేదు, తీరిక లేదు, గుళ్ళు గోపురాలు తిరగడం తప్ప అంతకుమించి వేరే పనేం కూడా లేదు ఆయనకి. ఇక దొరికిందే ఛాన్స్ గనక, ఈ అవకాశం దొరకదు గనక మళ్ళీ ఇక ఆ రకంగా ఆయన తిరుగుతూ ఉంటాడు. కానీ ఇప్పటి వరకు ఒక కొలిక్కి రాలేదు. ఇక్కడ మనమంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళందరూ, ఆ మిత్రులందరూ కలిసి ఇక్కడ ఒక సభ పెట్టుకుంటున్నారు. సరే, వాళ్ళని గవర్నర్లని, మంత్రులని, అధికారులని మనం నిలదీయొచ్చు, ప్రశ్నించవచ్చు. కానీ మనల్ని మనం కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందని నేను అనుకుంటున్నా. దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఎందుకంటున్నాను అంటే, ఈ మధ్యకాలంలో ఒక సభ జరిగింది. ఇంతకుముందే నేను భాస్కర్ తోటి, నేను భాస్కర్ కలిసి మాట్లాడుకున్నాం. అది దళితుల రాజ్యాధికార సదస్సు అనుకుంటా బహుశా. ఆ సదస్సుకు విచిత్రం ఏంటంటే ముఖ్య అతిథిగా ఎవరు విచ్చేసిండ్రు అంటే, ఇది ఇక్కడ తెలంగాణ అంబేద్కర్ సంఘం అనుకుంటా వాళ్ళు నిర్వహించినటువంటి వాళ్ళు మిత్రులు. ఇప్పుడు ఏ పెత్తనాలైతే వద్దనుకుంటున్నామో, ఏ పెత్తనాలకు దూరంగా ఉండి మా బతుకులు మేము కొనసాగించాలని అనుకుంటున్నామో, ఈ భూమి మాది, ఈ నీళ్లు మావి, మా బతుకంతా మాది అనుకుంటున్నటువంటి మన బతుకులను మనకు కాకుండా చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ చేత ముఖ్య ముఖ్య అతిథిగా పిలిపించుకొని మీటింగులు జరుపుకున్నటువంటి వాళ్ళు ఎవరో కాదు, ఇక్కడ అంబేద్కర్ సంఘం పేరుతోటి మీటింగ్ పెట్టిండ్రు. ఇది సమంజసమా? మనం ప్రశ్నించుకోవాలి ముందుగాల. ఎందుకంటే మనల్ని మనం ప్రశ్నించుకోకుండా ఎదుటి ఎదుటి వాళ్ళని ప్రశ్నించడం అనేటువంటి దాంట్లో అర్థం లేదు. ఇది ఏ మేరకు సరైందో నిజంగా చాలా నవ్వొచ్చింది నాకు.
ఏ దళితులనైతే ఇవాళ రాకుండా చూస్తున్నారు, ఏ దళితులనైతే ఆ మంగలి నా కొడుకా నాకు చెప్పేది, ఆ సాకలి నా కొడుకా నాకు చెప్పేది అనేటువంటి అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, ఇలా తెలంగాణ ముసిగేసుకొని మన ముందు చలామణి అవుతున్నటువంటి వాళ్ళు, రేపు రాజ్యం వస్తే మా చేతుల్లోకి అధికారం వస్తే మిమ్మల్ని తొక్కి పెడతామంటూ గడీలకు సున్నాలు వేసుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళు చెప్తారా దశ దిశ నిర్దేశించడానికి దళితుల బతుకుల గురించి? వాళ్ళు చేస్తారా? అవి వద్దు అని కదా మనమంతా ఇవాళ పోరాడుతున్నటువంటిది. వాళ్ళ పెత్తనాల నుంచి మేమంతా కూడా బయటపడతామని కదా మనమంతా పోరాడుతున్నటువంటిది. ఇవాళ తెలంగాణ అస్తిత్వాని కోసం కూడా పోరాడుతున్నటువంటి ఆ పోరాటం కూడా అదే. ఎవరి పెత్తనాల కింద మేము ఉండము, మా బతుకు మాకు కావాలి, మా వనరులు మాకు కావాలి అనేటువంటి దానికోసం దానికోసం పోరాడుతున్నటువంటి క్రమంలో కామ్రేడ్ గద్దరన్న పైన కాల్పులు జరిగినాయి. తెలంగాణ గురించి మాట్లాడితే చాలు కాల్పులు, తెలంగాణ గురించి మాట్లాడితే చాలు నిర్బంధం, తెలంగాణ గురించి మాట్లాడితే చాలు జైళ్ళు. ఇవన్నీ ఇంకా ఎంతకాలం కొనసాగిస్తారు? ఎంతకాలం మనం భరించాలి? అట్లాంటి వాళ్ళకి ఇంకెంతకాలం మనం ఒక అవకాశం ఇవ్వాలి? నిజంగా మనమంతా ఒకటైతే వాళ్ళు ఎంత అనేటువంటిది కూడా మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. అందుకోసం కనీసం ఇప్పుడైనా మనం అంతా కళ్ళు తెరిచి మనం ఒక ఐక్యతతోటి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ శాంతియాత్ర చేసినటువంటి కామ్రేడ్ గద్దరన్న పైన కాల్పులు జరిగినాయి. నక్సలైట్లకు ప్రభుత్వానికి మధ్యన జరిగినటువంటి శాంతి చర్చల ప్రతినిధిగా వచ్చినటువంటి కామ్రేడ్ రియాజ్ పైన పొట్ట కామ్రేడ్ రియాజ్ని కాల్చి చంపి, ఎదురు కాల్పుల పేర కాల్చి చంపి, అసలు రియాజ్ ఎవరు అని చెప్పేసి ఒక నవ్వు నవ్వినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ప్రపంచ చరిత్రలో బహుశా శాంతి చర్చలకు వచ్చినటువంటి వ్యక్తుల్ని ఎక్కడా కూడా చంపలేదనుకుంటా, ఇక్కడ జరిగింది అది. ఇంతకంటే దుర్మార్గమైనటువంటిది ఇంకేమన్నా ఉంటుందా? అందరము బాగుండాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తుల్ని పొట్టన పెట్టుకుంటున్నటువంటి ఈ వ్యవస్థలో మనమంతా కూడా ఒకటి కావాల్సినటువంటి అవసరం లేదా? ఇప్పుడు కూడా ఒక ప్రమాదం ఉంది. ఇంతకుముందు హరగోపాల్ సార్ చెప్పిండ్రు, అల్లం నారాయణ కూడా చెప్పిండ్రు. ఒకవైపు ఎవరి పెత్తనాలు అయితే మనం వద్దనుకుంటున్నామో వాళ్ళని మీరు కాదు రావాల్సింది, ఎస్సీలు రావాలి, ఎస్టీలు రావాలి, బీసీలు రావాలి, మైనారిటీలు రావాలి, ఆదివాసులు రావాలని మనం అడుగుతుంటే రెడ్డి దొరలు వస్తే ఊకుంటారు, కమ్మ దొరలు వస్తే ఊకుంటారు, మేం రావద్దా అంటే మా దొరల పాలన కూడా మీరు రుచి చూడాలి అని చెప్పకనే చెప్పడం అనమాట. డైరెక్టే, ఇంకేముంది, అంతకంటే వేరే ఏం లేదు. గంగ గంగల కలిసిపోయారు దళితులందరూ కలిసి, బీసీలందరూ కలిసి, మైనారిటీలందరూ కలిసి. అసలు ఆదివాసులో ఊసే లేదు. ఇంకా చిన్న చితక ఉన్నటువంటి కులాల గురించి అసలు మాటే లేదు. అసలు అలా మనుషుల లెక్క చూస్తే కదా.
పిచ్చకుంట్లోళ్ళు ఉన్నారు, ఇంకా ఇట్లాంటి వర్గాలు చాలా ఉన్నాయి. అట్లాంటి వర్గాల గురించి మాట్లాడేటోళ్ళే లేరు. మాట్లాడుతున్న వాళ్ళను ఎక్కిరిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర. అది తెలంగాణలో. ఇదెంత విచిత్రం అండి. ఇవన్నీ మనం మాట్లాడుకోవాలి. మాట్లాడుకోకుండా కామ్రేడ్ గద్దరన్న గురించి మాట్లాడడం అనే దాంట్లో అర్థం లేదు. ఎందుకంటే కామ్రేడ్ గద్దరన్న వాళ్ళ కోసం పోరాడిండు గనక, వాళ్ళ కోసమే తన పాట ఉంది గనక, వాళ్ళ కోసమే తన పోరాటం ఉంది గనక ఖచ్చితంగా కామ్రేడ్ గద్దరన్న పైన జరిగినటువంటి, ఎందుకంటే సమయం లేదని వాళ్ళు ముందే చెప్పిండ్రు, ఎక్కువసేపు మాట్లాడి, ఎందుకంటే వేదిక మీద మహామహులు ఉన్నారు ఇక్కడ, అందుకోసం ఖచ్చితంగా ఆ దోషులు ఎవరనేటువంటిది బయట పెట్టాలి. ఎవరైందో తెలుసు మనకు, ఎవరైనా కూడా మనందరికీ తెలుసు. పలానా వాళ్ళని మనం చెప్పాల్సినటువంటి వాళ్ళకు కూడా తెలుసు. నిజంగా శిక్షించవచ్చు, కానీ కాపాడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళతోటి వాళ్ళకి ఇంకా కొంతకాలం అవసరం కనుక. అందుకనే ఇట్లాంటి వాళ్ళని, ఇట్లాంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళని మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరొక పోరాటానికి మనమంతా కూడా సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి పోరాటాల్లో మనమంతా ముందుకు కదలడమే ఇట్లాంటి వేదికలకు సరైనటువంటి అర్థం ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ, కామ్రేడ్ గద్దరన్న పైన కాల్పులు జరిపిన దానిపైన ఖచ్చితంగా ఆ దోషులను బయటపెట్టి వాళ్ళకు శిక్ష వేయాలి. అదే క్రమంలో ఇంతకాలం బూటకపు ఎదురుకాల్పులకు కారణమైనటువంటి వాళ్లను శిక్షించాలి అనేటువంటి దాంతో ఈ విషయాన్ని చెప్పడం కోసం నేను మీ ముందుకు వచ్చినాను.